రెండు కేజీలు నాటుకోడి మాంసం. నాటుకోడి పెద్ద పుంజు రెండు కేజీలు పడింది. కోసిన చిక్కగా కూర చేసి అన్నం చేస్తా. స్టవ్ ముట్టి స్టవ్ ముట్టిస్తాండ. కుక్కర్ పెట్టినా, నూనె నూనె వేసిన, నూనె వేస్తాండ, జీలకర్ర వేస్తాండ, చెక్క లవంగ యాలకుడ్డలు, బిర్యానీ ఆకు, ఇందో పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేస్తాను. అల్లం పేస్ట్, అల్లం పేస్టు బాగా వేయించిన టమాటాలు వేస్తాండ. మసాలా అంతా బాగా వేగింది, టమాటాకాయ అంతా బాగా మగ్గింది. ఇంకా మాంసం వేస్తాండ. ఇంకా మాంసం, ఇంకా పసుపు, ఉప్పు, పసుపు, ఉప్పు పసుపు వేసిన, సరిపోయేంత ఉప్పు పసుపు వేసి కలిపుతాండ. ఇందా కారం పొడి, ఇందా ధనియాల పొడి రెండు స్పూన్లు. మసాలా పట్టిందాక బాగా కలిపుతాండ. బాగా మసాలా పట్టింది, బాగా ఎర్రగా వేగింది.
కొబ్బరి పేస్ట్ కొబ్బరి పేస్ట్ వేస్తాను.
చెప్పు.
గరం మసాలా, చికెన్ మసాలా, మసాలా బాగా వేగింది. తగినన్ని నీళ్ళు పోస్తాండ, మూత పెడతాండ. ఐదు ఐదు విజిల్లు పెట్టాల. చిట్టు ముత్యాలు కలరన్నం, నాటుకోడి కూర, బాస్మతి రైస్, నాటుకోడి కూర, నాటుకోడి కూర సూపర్గా ఉంది, బాగుంది. బాస్మతి రైసు కలరన్నము చేసినాము, నాటుకోడి కోసినాము, కూర చేసినాము, బాగా బాగుంది, సూపర్గా ఉంది.